అందరికీ నమస్కారం. Pushpa, Pushparaj, తగ్గేదేలే. Pushpa 1 అప్పుడు చెప్పా, Pushpa 1 తగ్గేదేలే. అప్పుడు ఎందుకో ఆ సినిమా అయిపోయేసరికి అందరు అడిగేవారు, Pushpa 1 అయిపోయేసరికి అప్పుడు నీకు కాదు Pushpa 2 కాదు ఏం లేదు, ఏమేం లేదు. కానీ ఒక మాట మాత్రం చెప్తూనే ఉన్నా, Pushpa 2 అస్సలు తగ్గేదేలే. Thank you, thank you everybody for gracing this occasion. నేను ఇవాళ చాలామందికి thanks చెప్పాలి. సో కొంచెం సెంటర్డ్గా అందరినీ గుర్తెచ్చుకుని అందరికీ thank you చెప్పాలి. ఇవాళ నేను thank you చెప్పడం తప్ప ఇక్కడ ఏమి లేదు నేను చెప్పడానికి. ఫస్ట్లీ ఈ ఫంక్షన్ని ఇంత బాగా I love my fans, <laughs> I love my fans. కానీ దయచేసి అలా చేయకండి ప్లీజ్. Thank you. ఆ విషయానికి వస్తున్నా. Thank you my dear fans. ఈ ఫంక్షన్కి వచ్చి మూడేళ్ళ తర్వాత, మూడేళ్ళ క్రితం ఇదే పుష్ప ఆడియోలో ఇలా ఫంక్షన్ చేసినప్పుడు మీరు అందరూ వచ్చారు. మళ్ళీ మూడేళ్ళ తర్వాత నా ఓన్ సొంత ఫంక్షన్లో మీ అందరిని కలుస్తున్నాను. My dear fans, ఎంతో ప్రేమగా ముద్దుగా నా ఆర్మీ అంటుంటాను. నా army, my fans, I love you, I love you, I love you, I love you. నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చబ్బా, ఇంకా అంతకంటే ఏం చెప్పలేను నేను. Thank you. నేను చాలా ఎలా చెప్పేది ఒక అప్బీట్లో మాట్లాడదామని వచ్చాను, కానీ సుకుమార్ గారు మొత్తం నన్ను అలా హెవీ చేశారు. Firstly I'd like to start thanking from మా ప్రొడ్యూసర్స్ మైత్రి, నవీన్ గారు, రవి గారు. Thank you so much. నేను చెప్తున్నా, ఈ సినిమా వాళ్ళు కాకుండా ఇంక ఏ ప్రొడ్యూసర్ అయినా కూడా ఈ సినిమా అయ్యేది కాదు. సో మమ్మల్ని ఇంత నమ్మి ఈ సినిమా మీద కోట్లు జిమ్మరిచ్చేసినందుకు నవీన్ గారు, రవి గారు, thank you so much. And ఈ సినిమా మా చెరి గారు పొద్దున 5:30 నుంచి, అంటే ఇది ఒక 10 నిమిషాలు ఎక్స్ట్రా తీసుకుని మాట్లాడాల్సిన టైం, ఎందుకంటే ఇది కేవలం ఒక సాయంత్రం ఒక ఫంక్షన్ మాట్లాడే విషయం కాదు. ఇది అందరి జీవితాలు 5 సంవత్సరాలు. This function is sum up of 5 years of life of everybody. So Pushpa 1, 2 అన్నీ కలిపితే దాదాపు ఆల్మోస్ట్ 5 years.
Thank you cherry గారు, thank you for everything, thank you. మీరు, నేను అన్నిటికంటే ఎక్కువ వాల్యూ దేనికి ఇస్తానంటే, ఎవరు మనకి మ్యాక్సిమం హ్యూమన్ ఎనర్జీ ఇచ్చారో నేను దానికి ఎక్కువ వాల్యూ ఇస్తాను. దానికి మీ 5 ఏళ్ళ జీవితం మాకు ఇచ్చినందుకు thank you cherry గారు, thank you. And of course my technicians, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయను? My dear Kuba, హమారే Dil Ruba <laughs> Kuba, my love from India to Poland. Thank you so much, Kuba. You've made your country proud, and I cannot put in words. You have given 5 years of your prime life to this film. Thank you for your sacrifice. It's not just hard work, it's not effort, it's everything. It's beyond sacrifice. It's 5 years of, అంటే జీవితం పెట్టేసావు. Thank you Kuba. రేపు మీరు మా సినిమాటోగ్రఫీ అవుట్ స్టాండర్డ్ వర్క్ చూస్తారు. నేను అది మాటల్లో చెప్పి దాని సైజ్ తగ్గించడం నాకు ఇష్టం లేదు. మీరు చూస్తారు, మీరు చూస్తున్నారు. అట్ the same time మా ఆర్ట్ డైరెక్టర్ రామకృష్ణ గారు అండ్ మౌనిక గారు, thank you so much. You've created spectacle. Set కనపడపోవటం కూడా ఉన్నంత photo realism is a huge part of cinema. మీరు అది అవుట్ స్టాండింగ్గా చేసినందుకు ప్రతి ఒక్కరికి thank you. And your entire department, Kuba, the entire love to your entire department, to our Suri, to Naidu, to Bala, to Deva, everybody, all of you, the entire department, thank you. And ఇంకెవరబ్బా, సడన్గా బ్లాంక్ అయిపోయాను, ఎందుకో స్లో అయిపోయా. And of course all my choreographers. నా choreography is a very integral part. It's a technician who I very closely work with. మా అవుట్ స్టాండింగ్ జాతర సాంగ్ తీసిన Ganesh Acharya master, thank you so much. आपने बहुत अच्छे किया, thank you master, बहुत बहुत शुक्रिया आपके लिए. और ప్రేమ్ రక్షిత్ మాస్టర్, ఈ సినిమాని ఈ పాట ఆ పాట కాకుండా అన్ని పాటలు హెల్ప్ చేసిన మా ప్రేమ్ రక్షిత్ మాస్టర్కి, అలాగే ఈ పీలింగ్ సాంగ్ తీసిన శ్రీకర్ మాస్టర్కి, అలాగే విజయ్ మాస్టర్కి, అలాగే గణేష్ మాస్టర్కి, అందరు కొరియోగ్రాఫర్స్, ఇంకేమన్నా మర్చిపోయి ఉంటే వాళ్ళందరికీ, అండ్ నా ఫైట్ కొరియోగ్రాఫర్స్కి. ఎప్పటికప్పుడు మీకు ఏదో ఒక పంచ్ లైన్ ఇచ్చి హై ఇస్తూ ఉండాలి కదా మధ్యలో. ఏంది పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటారా, ఫైర్ అనుకుంటారా, పిచ్చోళ్ళారా, వైల్డ్ ఫైర్.
సినిమాలో డైలాగ్ అది. Thank you, thank you for your love. Time తీసుకున్నా సరే పైకి కిందకి నడుస్తూ అయినా మాట్లాడతాను, ఎందుకంటే నాకు ఒకటైతే వచ్చు, మన టైం వచ్చినప్పుడు మన టైం తీసుకుని మరీ మాట్లాడాలి. I like to thank all my fight choreographers, especially Navakanth master, thank you so much. And Prakash master, ఈ సినిమాలో పనిచేసిన అందరు టెక్నీషియన్స్కి అబ్బా పేరు పేరున అందరికీ thank you, thank you, thank you, thank you, thank you. And my చెప్పే లోపల ఈ సినిమాకి లిరిక్స్ రాసిన బోస్ గారు, అన్ని లాంగ్వేజెస్లో లిరిక్స్ రాసిన ప్రతి లిరిక్ రైటర్కి thank you. అలాగే my rock star friend Devi Sri Prasad, Devi, I love you, thank you so much. నేను ఎంత చెప్పినా తక్కువ అవుద్ది, ఎందుకంటే 20 ఏళ్ళ జర్నీ ఈ స్టేజ్లో చెప్పలేం కదా. Thank you Devi, thank you for all your love, all your songs. Above all songs అందరు ఇస్తారు దేవి, కానీ నీ సాంగ్స్ నువ్వు నాకు ఇచ్చేప్పుడు లవ్తో పాటు ఒక ఎక్స్ట్రా లవ్తో వస్తుంది. సో ఆ లవ్కి thank you, thank you my Devi, thank you. And ఇంకా నా ఆర్టిస్టుల గురించి చెప్పాలి, నా ఈ సినిమాలో పనిచేసిన ఆర్టిస్టుల గురించి చెప్పాలి. And this part I would like to speak in English, ఎందుకంటే ఇది కేవలం హైదరాబాద్లో జరిగే ఒక ఫంక్షన్ కాదు, ఇది మొత్తం నేషనల్ వైడ్ చాలామంది చూస్తున్నారు, వేరే లాంగ్వేజెస్లో కూడా చూస్తుంటారు కాబట్టి కేరళ వాళ్ళు కూడా అర్థం కావాలి కాబట్టి I like to address some parts of it in English. My dear Fahadh Faasil గారు, he has done a fantastic job. మీరు రేపు ఫస్ట్ హాఫ్ అయిన తర్వాత everybody will rave about his performance. I'm so happy that he did this film, and this film he will make every Keralite proud throughout this, throughout the globe. Wherever there's a Keralite, he'll make them all proud. Fafa, thank you so much. My another brother from my another motherland. అంటే కేరళని నేను మామూలుగా కేరళ వాళ్ళు నన్ను అడాప్టెడ్ సన్ అంటూ ఉంటారు. So love from the adopted son to the real son of Kerala. Fafa, you've done a fantastic job. I'm so happy. I can't wait for the world to see what a beautiful job you've done. Thank you for your love. And ఈ సినిమాలో ఎంతోమంది ఆర్టిస్టులు, రావు రమేష్ గారు అని, రావు రమేష్ గారు, అలాగే సునీల్ గారు, అండ్ ఈ సినిమాలో పనిచేసిన ఎంతోమంది ఆర్టిస్ట్, ముఖ్యంగా ఆడవాళ్ళు మన అనసూయ గారు, కల్పవతి గారు, ఇంకా చాలామంది. ముఖ్యంగా నేను ఎప్పుడు శ్రీలీల డ్యాన్సులు చూసి ఇష్టపడుతూ ఉంటా, ఈ పిల్ల భలే డ్యాన్స్ చేస్తుంది, చాలా ముద్దుగా ఉంటుంది. కానీ నేను ఫస్ట్ టైం తన్ని కొంచెం, అప్పటివరకు నేను ఊరికే డాన్స్గానే చూశాను, కానీ ఫస్ట్ టైం నేను తనతో వర్క్ చేసిన తర్వాత, తన ఫీడ్ అంతా చూసిన తర్వాత నాకు అనిపిస్తుంది ఎంత క్యూట్ గర్ల్ ఈ అమ్మాయి, she so cute. ఈ అమ్మాయి నిజంగా she's got a bright future and I wish you all the best Sreeleela. అంటే ఈ జనరేషన్కి తెలుగు అమ్మాయిలకి you're an inspiration for all the Telugu girls, because ఈ జనరేషన్లో you're the first star Telugu girl. మమ్మల్ని అందరినీ గర్వించే స్థాయికి నువ్వు కూడా మమ్మల్ని అందరినీ తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. You should make us all proud. మేము అందరూ ఆనందిస్తాం మా అమ్మాయి ఇంత దూరం వెళ్ళిందని. Okay, I wish you all the best. You have a bright future. ఇంకా మంచి మంచి డ్యాన్సులు చేయి. అండ్ అఫ్ కోర్స్ ఇంకా ఈ సినిమా గురించి చెప్పేప్పుడు I can not not mention about my Srivalli. అసలు నేను లాస్ట్ ఐదేళ్ళుగా పనిచేస్తున్న వన్ అండ్ ఓన్లీ హీరోయిన్. నాకు ఈ అమ్మాయి తప్ప వేరే అమ్మాయితో పనిచేస్తానికి ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు. Srivalli, Rashmika, thank you so much. I can never I have so much love, respect, admiration for you. And నువ్వు లేని రోజులు నేను సుకుమార్ గారు ఈవెన్ టుడే మార్నింగ్ అసలు లైక్ డార్లింగ్, నేను ఒక విషయం అయితే చెప్తా రష్మిక గురించి, ఒక టైం తీసుకుని, ఎందుకంటే it's important మన అమ్మాయిలకి అంత ఇంపార్టెన్స్ ఇవ్వటం, it's very very important. 2 days peeling song shoot చేస్తున్నాం, మీరు నమ్మరు, లాస్ట్ మూమెంట్లో షూట్ చేస్తున్నాం సాంగ్. దాదాపు నైట్ 2:30కి ప్యాకప్ అయితే మార్నింగ్ మళ్ళీ 8 o'clockకి you have to be on the set. నేనైనా టైర్డ్ అయిపోయి 8:45 8:50కి వచ్చాను, కానీ అమ్మాయి 8:30కి సెట్లో నుంచుంది. 2 days అలాగా కంటిన్యూస్గా షూట్ చేస్తే థర్డ్ డే చెన్నైలో ఆగి ఆగి ఒక్క నిమిషం బ్రదర్, ఒక్క నిమిషం, అలాగా 2 డేస్ తర్వాత చెన్నై ఫంక్షన్లో తన నా పక్కన కూర్చున్నప్పుడు తన కళ్ళంతా రెడ్గా ఉండి 2 days నుంచి పడుకోలేదు. నేను అడుగుతున్నా, రష్ అమ్మ did you sleep అంటే లైక్ నో సార్ అంటే నాకు ఎంత బాధేసింది అంటే అసలు no professional would have done that, no professional. వాళ్ళు ఎక్కడో పర్సనల్గా ఫీల్ అయితే తప్ప అంత డే నైట్ సార్ అంటే ప్రొఫెషనల్గా చూస్తే obviously you have to give the minimum 12 hours break. ఆ టైంలో కూడా ఈ నిక్ ఆఫ్ the hour, ఈ ఐదేళ్ళు మొత్తం ఒక ఎత్తు, ఆ లాస్ట్ 15 20 30 రోజులు the fag ఎండ్లో తన బిహేవ్ చేసిన విధానం, it all left us mesmerized. Rush, I hope you get all the ఒక ఈ సినిమా నుంచి ఎంత మంచి పేరు రావచ్చో అవన్నీ నువ్వు కొడతావు. టుమారో I know నాకు సినిమా ఇలా ఉంది అలా ఉంది చెప్పి I don't want kill the surprise. Lots of my love for you my dear. Thank you my dear. You deserve girls like you who are so nice. బా ఇలాంటి అమ్మాయిలు కదా మనం పని చేయాల్సింది అనే ఫీలింగ్ కలిగించావు. Thank you so much my dear. And ఇంకా నేను ఎంత చెప్పినా తక్కువైపోద్ది, నేను ఎంత చెప్పినా తక్కువైపోద్ది. సుకుమార్ గురించి చెప్పాలంటే ఒక్క ముక్కలోనే చెప్పగలను. ప్లీజ్ బిలీవ్ మీ. ఆయన అన్నారు, ఆయన ఈ సినిమా నా కోసం తీశాను. I'm telling you, Pushpa 2, Pushpa 1 కానీ లేకపోతే pushpa 2 కానీ, it is his film, it is a Sukumar garu's film, out and out. అంటే నేను నిజంగా మనస్ఫూర్తి చెప్తున్నాను, ఇంత మంచి డైరెక్టర్ మన తెలుగులో ఉన్నారా అనే ఫీలింగ్ ఆయన మీ అందరికీ కలిగిస్తారు. అంటే ఎంత గొప్ప మనిషి అంటే ఇంత చేసిన, అంటే ఒక ఫిలిం ప్రమోట్ చేయడానికి నేను ప్రతి ఊరు తిరిగి ప్రమోట్ చేస్తున్నాను, ఆయన అసలు రాను కూడా రావట్లేదు. ఆయన must, he's trying to give you the best of the best for this. అంటే ఎలా చెప్పేది, he's trying to give his best to the audience. నేను నిజం చెప్తున్నా, ఈ సినిమాలో ఎవ్వరూ కష్టపడలేదు. కష్టపడడం అనే మాట చాలా చిన్న మాట, ఎందుకంటే అందరు ఇక్కడ జీవితాలు పెట్టేశారు. సుకుమార్ గారు ఆయన prime 5 years of his life, మేమందరం all can say that we all have devoted ourself to give you the best product, to give you the best entertainment. ఇవాళ ఈ సినిమాకి ఎంత గ్రావిటీ వచ్చిందంటే అది కేవలం మా సిన్సియరిటీ మీ మనసులకు తగిలి మీరు మమ్మల్ని ఆశీర్వదించారని మేము ఫీల్ అవుతున్నాం. And this is not possible without this man called Sukumar garu. ఆయన లేకపోతే నేను లేను. ఆయన అనుకుంటున్నాడు నేను ఇది సినిమా బన్నీ చేశాను, అసలు ఆయన ఆర్యా సినిమా లేకపోతే నేను అసలు లేను, ఈ స్టేజ్ లేదు, జనం లేదు, ఏమీ లేదు. So it is all him. And ఈ సినిమా నేను ఎప్పుడు ఈ సినిమా గురించి చెప్పాలంటే, ఈ సినిమా ఎప్పుడు నా కోసం, మీరు నమ్మండి నమ్మకపోండి, నేను ఈ సినిమా 3 years పనిచేసినా కూడా నాకు ఒకటే ఫీలింగ్, ఈ సినిమా నా కోసం ఎప్పుడు ఆడాలని నేను అనుకోలేదు. ఈ సినిమా ఆడాలని నేను 3 సార్లు అనుకున్నా. ఒక్కసారి ఫస్ట్ టైం కాదు, ఒకసారి ఎప్పుడంటే మేము ఈ సినిమా షూటింగ్ చేసే ఈ హడావుడి మధ్యలో సుకుమార్ గారు ఒకరోజు చాలా అంటే ఇంక ఎంత కష్టం అంటే వెనక నరకం అనిపిస్తున్నారంటే ఇంకా సీన్ రావట్లేదు, తగ్గట్లేదు, ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్, ఇన్ని మధ్యలో ఆయన బ్రేక్ డౌన్ అయిపోయారు. అప్పుడు నేను అనుకున్నా, బా ఈ సినిమా ఈయన కష్టం కోసమైనా ఆడాలిరా బాబో. నేను ఇప్పుడు ఏ సినిమా ఆడాలన్నా అలా కోరుకోను. నేను I only think of give energy. మనం ఏం ఇస్తున్నాం వాళ్ళు ఏం చూస్తారని అనుకున్నాం. కాబట్టి నేను నిజంగా అలా కోరుకుందంటే ఓన్లీ సుకుమార్ గారి కోసం కోరుకున్నా, బా ఈ సినిమా ఇలా ఆడాలని. ఆ తర్వాత ఇంకొకసారి కోరుకున్నాను, 3 సార్లు కోరుకున్నాను. ఫస్ట్ సుకుమార్ గారు అప్పుడు కోరుకున్నాను. ఆ తర్వాత ఈ సినిమా లాస్ట్ డే షూటింగ్ అయిపోయినప్పుడు అందరి ఫేసులు చూస్తున్నా, మా కెమెరామెన్, మా అందరి ఫేసులు చూస్తుంటే అందరూ ఈ సినిమాకి దాదాపు 3 years of their life వాళ్ళు సాక్రిఫైస్ చేస్తారు. అబ్బా వీళ్ళందరూ ఈ 3-4 years life meaningless అయిపోద్ది ఒక సినిమా కానీ రన్ అవ్వకపోతే. బా వీళ్ళందరూ ఈ సినిమా బాగా ఆడి వీళ్ళందరూ ఇది ఒక మెమరబుల్ ఫిలింగా ఉండిపోవాలి వీళ్ళ లైఫ్లో అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. I want to make this film a hit for all the people who have worked for this film, and my heartful thank you to each and every person who has worked for this film. Thank you, thank you, thank you, thank you, thank you. And last time ఎప్పుడు కోరుకున్నాను తెలుసా ఈ సినిమా బాగా ఆడాలని? ఫస్ట్ ఈ సినిమా పుష్ప 1 హిట్ అయిపోయిన వెంటనే యావత్ భారతదేశం ఈ సినిమాని అడ్మైర్ చేసేప్పుడు నేను అనుకున్నా, అమ్మా మన తెలుగు సినిమాల్ని అందరు గుర్తిస్తూ రేపు యావత్ భారతదేశంలో ఈ సినిమాని బాగా రిసీవ్ చేసుకుంటారు. ఒక బాహుబలి ఆడినప్పుడు మనందరం ఎంత గర్వించాం, అందరూ అది ఆ హీరో ప్రభాస్ గారా లేదంటే రాజమౌళి గారా కింద మేము ఫీల్ అవ్వలేదు. మేమందరూ బా ఇది మా సినిమా, మమ్మల్ని గౌరవించి మమ్మల్ని అందరూ స్థాయి పెంచారు రాజమౌళి గారని మేమందరం సొంతగా ఫీల్ అయ్యాం. అలాగా దాని తర్వాత RRR ఆడినప్పుడు అబ్బా ఇది మన సినిమా, యావత్ భారతదేశం ఇంటర్నేషనల్గా బోల్డ్ అంత పేరు తెస్తుందని we all felt this is ours అని. అలాగా మన తెలుగు నుంచి వచ్చి మళ్ళీ మూడోసారి it is going to happen for this film Pushpa. నేను నా గురించి కూడా చెప్పట్లేదు, ఈ పుష్ప అనే సినిమా గురించి చెప్తున్నా. ఈ సినిమా మీద అంత ఎక్స్పెక్టేషన్, ఈ సినిమా మీద అంత లవ్ యావత్ భారతదేశం నుంచి వచ్చింది. సో ఇలాంటి సినిమా మన తెలుగు వాళ్ళకి ఎలాగైనా ఒక పేరు తీసుకొచ్చే ఒక తపనతో ఈ సినిమా ఆడాలని నేను మనస్ఫూర్తిగా we put our best efforts. ఈ cinema we did it with a love and devotion. మీకు the best ఇవ్వాలని, ఈ సినిమాలో ఇది ఉంది అది ఉంది అని నేను చెప్పను, ఎందుకంటే మీరు ట్రైలర్లో చూస్తారు, రేపు మీ సినిమాలో చూస్తారు. నేను ఇప్పుడు ఎంత సినిమా గురించి చెప్పినా దాన్ని తక్కువ చేసినట్టే ఉంటుంది. మీరు రేపు సినిమా చూడండి, మీరు రేపు సినిమా చూడండి. అండ్ ఇంకెవరినైనా మర్చిపోయి ఉండి ఉంటే thank you. ఎందుకంటే సడన్గా ఇవాళ సుకుమార్ గారు మాట్లాడేప్పుడు నేను చాలా ఎమోషన్ అయిపోయా. సో నేను సాఫ్ట్ అయిపోయి హెవీ అయిపోయా. సో నేను గట్టిగా మాట్లాడలేకపోతున్నా. ఎంత కాదన్నా కూడా 5 years journey కదా. Thank you, thank you, thank you everybody. And the last part of my speech I would like to tell it in English. I would like to thank people from across all the states, to the people, to the entire nation, and for people, Indians watching worldwide. Thank you so much. We have made this film called Pushpa. We have made a film, but it is you who has made it a phenomenon. Thank you so much. It is not our greatness, it is your grace. This film will be releasing in 12,000 plus screens worldwide in more than 80 different countries. ఎప్పుడో ఒక festival, only when it comes to a big festival, all Indians all across the world in 6 different languages from India, everybody is going to come and celebrate it in the theaters. I genuinely feel proud that people from all over the world, and all Indians around the world, I mean, Are going to come for one celebration. ఆ సెలబ్రేషన్ పేరు పుష్ప. ఇంతకంట ఈ జీవితానికి చాలు నాయన స్వామి. 12,000 థియేటర్లు ఇండియన్ సినిమా ఇప్పటి వరకు ఎప్పుడూ చూడని అంత ఇంత పెద్ద స్కేలు ఇది మాకు వచ్చినందుకు మేమందరం మనస్ఫూర్తిగా గౌరవిస్తున్నాం. I would like to thank each and every one for showering so much love on us. I hope we did this film with love and devotion. I hope it all touches your heart. And thank you each and every one. I like to thank the Telangana police for their cooperation. I like to thank everybody. ఈ హడావుడిలో ఇంకేమైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. Last and of course the most important, my dear fans, my dear fans, I love you. మీ ప్రేమకి thank you అబ్బా, మీ ప్రేమకి thank you. I love అంటే ఎంతో ప్రేమతో పిలుస్తాను, నా సొంతంగా ఫీల్ అయి పిలుస్తా. I love you my army, my army, I love you. Thank you, thank you. నేను నిజంగా నా కష్టం, రేపు ఈ సినిమా హిట్ అయితే మీకు అంకితం చేద్దామని వెయిట్ చేస్తున్నా, కానీ నా కష్టం మాత్రం మీకే అంకితం అబ్బా, నా కష్టం మీకు అంకితం. ఈ December 5th నా కోసం మిమ్మల్ని 3 ఏళ్ళు వెయిట్ చేయొచ్చా? ఈ December 5th నేను స్క్రీన్ మీద వచ్చినప్పుడు మీ అందరికీ నేను హాయ్ చెప్పినట్టే. Thank you so much. మీ అందరూ మనసుల్లో ఈ పుష్ప క్యారెక్టర్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది. నేను ఇది బయట వాళ్ళకి చెప్పను, కానీ నా ఫ్యాన్స్కి మాత్రం చెప్తా, this film, this Pushpa character will touch your heart. Thank you, thank you everybody. ఇంకెవరైనా మర్చిపోయి ఉంటే క్షమించండి. లాస్ట్లో వెళ్ళేప్పుడు పంచ్ లేకుండా ఎలా చెప్తా? పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా, ఫైర్ అనుకుంటేవా? Wild fire. Pushpa, Pushparaj అస్సలు తగ్గేదేలే.